మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వేరుశనగలు అధిక మొత్తంలో విటమిన్లు కలిగి ఉన్నాయి. వీటిలో ఉండే విటమిన్లు పిండాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా వేరుశనగలో ఉండే విటమిన్ బి ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి తోడ్పడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. పల్లీలు శరీరంలో ఆరోగ్యకరమైన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. నిద్రలేమి సమస్యను దూరం చేస్తాయి. వేరుశనగల్లో ఉండే ఫైబర్, ప్రోటీన్లు బరువును తగ్గిస్తాయి. ప్రోటీన్లు ఎక్కువ సమయం పొట్ట నిండినట్టుగా అనిపించేలా చేస్తాయి. ఫలితంగా ఆహార పదార్థాలపై ఎక్కువ మొగ్గు చూపరు. తద్వారా అనవసరంగా బరువు పెరగరు. ఇందులో ఉండే ఫైబర్లు మలబద్ధకాన్ని తగ్గించడమే కాకుండా హృదయ సంబంధిత వ్యాధులను మరియు మధుమేహ వ్యాధి నుండి ఉపశమనం కలిగిస్తాయి. వేరుశనగ తక్కువ క్యాలరీలు కలిగి ఉండటం వల్ల శరీరానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫలితంగా బరువు పెరగకుండా ఉంటారు. వీటిలో అధిక మొత్తంలో పోషకాలు కూడా ఉన్నాయి. వేరుశనగలో ఉండే కొవ్వు పదార్థాలను మోనోసాచురేటెడ్ ఫ్యాట్లుగా పేర్కొంటారు. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రోజూ వేరుశనగను తీసుకోవడం వలన హృదయ సంబంధిత వ్యాధులకు గురి కాకుండా ఉండవచ్చు. వేరుశనగలను వేయించి లేదా ఉడికించి తీసుకోవడం ఉత్తమం. వేరుశనగను తినడం వలన రక్తంలోని చక్కెర స్థాయిలు క్రమబద్ధీకరించబడతాయి. ఉప్పు కలిపిన వేరుశనగలను తీసుకుంటే ఆరోగ్యానికి హానికరమేనని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఉప్పు కలిపిన వేరుశనగల్ని తినడం ద్వారా బరువు పెరగడం, మధుమేహం వంటి రోగాలు తప్పవని వారంటున్నారు.